Hello people, welcome to Kamal గాడి కథలు. ఇప్పుడు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాము. మనం ఇప్పుడు వియత్నాంకి పోతున్నాం.
మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ మాత్రం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి ఎక్కడ తగ్గేటట్టే ఉండదు. చాలా పెద్దది, చాలా బాగుంటుంది. చెప్పాలంటే వరల్డ్లో వన్ ఆఫ్ the best ఎయిర్పోర్ట్గా మనం చెప్పుకోవచ్చు మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ని. మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్లో ఓపెన్ చేశారు. అప్పటిదాకా మనకి బేగంపేట ఎయిర్పోర్ట్ ఒకటే ఉండింది. దాన్ని రిప్లేస్ చేస్తూ టూ థౌజండ్ ఎయిట్లో దీన్ని ఓపెన్ చేశారు. ఇది జిఎంఆర్ వాళ్ళు కట్టారు దీన్ని. జిఎంఆర్ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు ఈ ఎయిర్పోర్ట్ని. ఇది ఇండియాలో fourth largest airport in terms of serving people. Air help లిస్ట్లో టాప్ టెన్ ఇన్ the వరల్డ్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఇప్పుడే మేము చెక్ ఇన్ కోసం లోపలికి ఎంటర్ అయిపోయాము, పోతూ ఉన్నాము. ఇదండి మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మాది వచ్చి జే కౌంటర్ అన్నారు, జే కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇవి వచ్చి సెల్ఫ్ చెకింగ్ కౌంటర్స్. ఇక్కడ డైరెక్ట్గా మనం పాస్పోర్ట్ పెట్టేసుకొని సెల్ఫ్ చెకింగ్ చేసేసుకోవచ్చు. అదిగోండి క్యూ అయితే పెద్దదిగానే ఉంది. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి బ్యాగేజ్ మొత్తం సెల్ఫ్ చెక్ ఇన్లో పడేసి లోపలికి వెళ్ళిపోతామన్నమాట. ఇక్కడ మాత్రం కామెడీయే కామెడీ. వెయిట్ వాళ్ళు గట్టిగా చూస్తున్నారు వెయిట్లు. కాకపోతే మాకు స్పేస్ ఉంది కాబట్టి వీడి దాంట్లో వాడి దాంట్లో వీడి దాంట్లో అన్నీ మార్చేసుకొని హ్యాపీగా సెట్ చేసాం.
చెక్ ఇన్ అయిపోయింది, ఇమిగ్రేషన్ ఫినిష్ చేసాము, ఫ్లైట్లోకి ఎంటర్ కాబోతున్నాము. Vietnam, here we come. ఇది మా third international trip. Thailand, Dubai అయిపోయాయి. ఇప్పుడు వియత్నాం ట్రిప్ స్టార్ట్ అయిపోతుంది. మీకు మంచి మంచి వీడియోస్ తీసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
Thank you. Hello hello, welcome back. మనకి విండో సీట్ అయితే దొరికింది. పీస్ఫుల్గా కూర్చున్నాం లోపల. మీకు టేక్ ఆఫ్ అయ్యి అయ్యేటప్పుడు చూపిస్తాను. ఫ్లైట్ కొంచెం పీస్ఫుల్గా బాగానే ఉంది.
స్టార్ట్ అవబోతుంది.
Quý khách không hút thuốc, bao gồm thuốc lá điện tử trên máy bay.
Smoking is not permitted whilst on board, including electronic cigarettes.
Safety precautions గురించి ఇలా మానిటర్లో ఎక్స్ప్లెయిన్ చేయడం బాగుంది, కొంచెం డిఫరెంట్గా, బోర్ కొట్టకుండా, రెగ్యులర్ విధానంగా కాకుండా మనం బ్యాగేజ్లు ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని ఒక చిన్న షార్ట్ ఫిలిం చేసి చూపించారు.
సేఫ్టీ డెమాన్స్ట్రేషన్.
This is nice.
హైదరాబాద్లో మంచిగా వాన పడుతుంది. మన flight about to take off. సేఫ్గా టేక్ ఆఫ్ అయ్యి సేఫ్గా ల్యాండ్ అవ్వాలనుకుంటున్నాం. వర్షం అయితే మాత్రం దంచవతలేస్తుంది.
మీకు టేక్ ఆఫ్ అయ్యేది మొత్తం చూపిద్దాం అనుకున్నాను, కానీ ఈ వర్షం వల్ల నాకు ఆ గ్లాస్ మొత్తం వాటర్ కొట్టేసింది. సో క్లియర్గా ఏం కనిపించట్లేదు. ఇప్పుడిప్పుడే కొంచెంగా వాన తగ్గుతూ ఉంది. టేక్ ఆఫ్ అయ్యే లోపల వర్షం కానీ తగ్గిపోతే మీకు complete night view of Hyderabad చూపిద్దాం అనుకున్నాను. ఏరియల్ వ్యూ పాసిబిలిటీ ఉంటే I show that. మనం ఇప్పుడు హెనా వెళ్తున్నాము, వియత్నాం క్యాపిటల్ సిటీ. మనకి వియత్నాంకి టైం డిఫరెన్స్ వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. అంటే మనకి ఇక్కడ సిక్స్ అయితే వియత్నాంలో అక్కడ సెవెన్ థర్టీ అయి ఉంటుంది. One and half hour ahead ఉన్నారు వాళ్ళు. మా టోటల్ ట్రావెల్ వచ్చి రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కిలోమీటర్లు ఉంది. మా travel time around రఫ్లీ four to four and half hour ఉంటుంది.
అదండి మన Vietnam airlines logo. Vietnam airlines వచ్చి one of the best airlines వియత్నాంకి. ఎందుకంటే వీళ్ళు స్టాపింగ్స్ ఏమి ఉండవు, లే ఆఫ్లు ఉండవు, direct flight line ninety percent maintain చేస్తాడు. వియట్జెట్ అని చెప్పి ఇంకొక ఎయిర్లైన్స్ ఉంది, కానీ అది కొంచెం లేక్ ఎయిర్లైన్స్. మీరు ఇన్స్టాలో వాటిల్లో వీడియోస్ చూసుంటారు వియట్జెట్ గురించి. మన ఇండియన్ ప్యాసింజర్స్ లేట్ అయిందని చెప్పి స్ట్రైకులు చేయడం, ఎయిర్పోర్ట్లో గొడవలు చేయడం, అవన్నీ ఆ వియట్జెట్. అప్పుడప్పుడు అది ఫైవ్ అవర్స్ ముందుగా కానీ తీసుకొని వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయంట ఆ ఎయిర్ ఆ ఎయిర్లైన్స్. అప్పుడప్పుడు వన్ డే లేట్గా తీసుకోపోయిన రోజులు కూడా ఉన్నాయి. అప్పటిదాకా ఎయిర్పోర్ట్లోనే బలి వచ్చిన వాళ్ళంతా. అలాంటి వెరైటీ ఎయిర్లైన్స్ అది. ఇప్పుడే మన ఏరోప్లేన్ రాజమండ్రి దాటింది హైదరాబాద్ నుంచి బయలుదేరి. భలే కామెడీగా ఉంది. వీడు మ్యాప్ ఇవ్వడం వెరైటీగా బాగుంది. అంటే ఎక్కడ ట్రావెల్ చేస్తున్నాం, ఎక్కడ దాకా వచ్చామనేది తెలిసేదానికి. చూస్తూ ఉండగానే మాకు ఫుడ్ సర్వ్ చేసుకుంటూ వచ్చారు. ఫుడ్లో వచ్చి veg option, non veg option రెండు ఉన్నాయి. మనం నాన్ వెజ్ తీసుకున్నాము. వెజ్కి అయితే రైస్ అండ్ దాల్ ఫ్రై ఒకటి ఇచ్చారు. మిగతా ఇవన్నీ అందరికీ కామనే. ఓన్లీ దాల్ ఫ్రై వాళ్ళకి సపరేట్ ఉంటుంది. మాకొచ్చి బ్రెడ్ ఇచ్చారు, బ్రౌన్ బ్రెడ్. దానిలోకి తినేదానికి బటర్ ఇచ్చారు, ఎయిటీ పర్సెంట్ ఫ్యాట్ బటర్. ఈ బ్రౌన్ బ్రెడ్ కూడా బాగుంది, ఫ్రెష్ బ్రెడ్, కొంచెం గట్టిగా ఉండింది, అయినా టేస్ట్ అయితే బాగానే ఉండింది. ఈ బ్రౌన్ బ్రెడ్ ఇచ్చినారు. ఫ్రూట్స్లో కొన్ని రకాలు ఇచ్చారు. Bread, fish, white rice, carrot ముక్కలు. ఇవి మాకు డిన్నర్ ఈరోజుటికి. ఆ ఫిష్ అయితే కొంచెం నీసు కంపు కొడతా ఉండింది. సో మనం ఊరికే అలా కలిపెట్టి పక్కన పడేసి వాళ్ళు ఇచ్చిన పపాయ, డ్రాగన్ ఫ్రూటు, ఇంకా పైనాపిల్ తినేసాను. టీ అడిగాను. టీ అడిగితే వాళ్ళు లైక్ డికాషన్ ఇచ్చారు.
Four percent fat milk ఇచ్చారు.
ఈ డికాషన్ ఇచ్చి ఈ చిన్న ప్యాకెట్లో టీ ఉంది, దాన్ని మనం ఓపెన్ చేసి ఆ డికాషన్లో పోసేసుకోవడమే, షుగర్ కలుపుకొని తాగేయడమే.
దీన్ని మనం ఓపెన్ చేసి టీలో పోసుకోవడమే.
మొత్తానికి వియత్నాంలో సేఫ్గా ల్యాండ్ అయిపోయాం.
Welcome to Kamal గాడి కథలో. వియత్నాంలో ల్యాండ్ అయింది పులి. మొత్తానికి హెనా ఎయిర్పోర్ట్కి అయితే మనం వచ్చేసాం. ఇక్కడ సిమ్ కార్డులు, కరెన్సీ ఎక్స్చేంజ్ అన్నీ చేసుకోవచ్చు. అక్కడంతా సెక్యూరిటీ చెక్ అయ్యి ఇప్పుడే బయటకు వచ్చాం. Welcome to Hanoi, the capital city of Vietnam. ఇక్కడ కరెన్సీ వచ్చి డోంగ్. ఇప్పుడే మేము ఒక యాభై లక్షలకి డాంగులు తీసుకున్నాము. మన ఒక్క రూపాయి వీళ్ళది వీళ్ళ కరెన్సీలో రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు, అంటే యావరేజ్గా మూడు వందల రూపాయలు మన ఒక్క రూపాయి.
మేము ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసుకున్నాం కాబట్టి మా క్యాబ్ అతను డ్రైవర్ ఆల్రెడీ వచ్చేస్తున్నాడు. అతను ఇప్పుడే ఫోన్ చేశాడు మాకు, పార్కింగ్ ఏరియాలో ఉన్నాను సార్ అని. So we are moving towards the parking area. అంతా ఫుల్ స్పేషియస్గా పెద్దగా బాగుంది ఎయిర్పోర్టు. ఇంకొంచెం ముందుకెళ్తే ఆ క్యాబ్ అతని దగ్గరికి మనం చేరుకుంటాము. ఇదిగోండి, ఇదే మన వెహికల్. మొత్తానికి మా క్యాబ్ దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఇదంతా హెనా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. మాది వచ్చి థర్టీన్ సీటరు ఫిఫ్టీన్ సీటరు ఇచ్చాడు. కాకపోతే మేము ఉండేది ఐదు మందే, ఫ్రీగా కూర్చొని వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ మొత్తం ఇట్లా పచ్చగా ఆ క్రీపర్స్ వేసి చాలా బాగుంది, బ్యూటీ అనే చెప్పాలి.